नमः, श्री गणेशाय नमः, श्री सरस्वती नमः, श्रीपादवल्लभ नरसिंह सरस्वती श्री गुरुदत्तात्रेयाय नमः। ओम श्री महागणाधिपतये नमः, गजाननाय नमः, गणरक्षणहर्ताय नमो नमः। ओम एकं सुखदेवता भरता वार्ता विनाशिनी सर्वे पूर्वे प्रेम कृपादयासि सर्वांगी सुंदरा उर्जन्दोरासि नंदी अनुजे मां जय देव जय देव जय मंगलमूर्ति हो श्री मंगलमूर्ति दर्शन मात्रे माना स्वामी मात्रे माना कामोना पुष्टिं जय देव जय देव रत्नावतमोरि कुमरा चंदनासी उठे कुंकुम केदारा हिले जगदापडा शोभा शोभा विनंती नोपुरे रणि घागरिया। जय देव जय देव जय मंगलमूर्ति हो श्री मंगलमूर्ति दर्शन मात्रे माना स्वामी मात्रे माना कामोना पुष्टिं जय जय देव लंबोदर पीतांबर भरभर वंदना त्रिनेतुंड वक्रतुंड त्रिनयना राम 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 कृपा विजना शंकर कृपा भावे सर्वामी रक्षावे सर्वंदना। जय देव जय देव जय मंगलमूर्ति हो श्री मंगलमूर्ति दर्शन मात्रे मान स्वामी मात्रे मान कामोना पूर्ति जय देव। ओम एकदंताय विद्महे वक्रतुंडाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। आराधिक्यं समर्पय बप्पा मोरया मंगलमूर्ति मोरया। श्री महासरस्वती नमः। ओम प्रकृते नमः। अवृत्ते नमः। धनुर्धावे नमः। ओम श्री महालक्ष्मी नमो नमः। ओम श्री श्रीराम लक्ष्मी माता वासा गोविंद गोविंद।
వీళ్ళకి వంట అద్భుతంగా చేస్తున్నాడు. ఎక్కడ మైక్.
अवधूत चिंतन श्री गुरुदेव दत्त। ओम महावीराय नमः। ओम रामभक्ताय नमः। ओम रामचंद्राय नमः। ओम रामसे नमः। रामभक्ताय नमः। ओम श्री हरगंगांजनेय स्वामिने नमो नमः। अतः नीराजनं महत्। ओम तमस्मिन् कार्य नियोगे समानं हरिसत्तमं हनुमन्तमास्थाय दुःखक्षय करो वा। रामाय रामभद्राय रामचंद्राय वेदसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। श्रीरामचंद्र कृपालु भजु मनहरण भवभय दारुणं नवकञ्जलोचन कङ्गमुखकर कञ्जपदकण्डारुणं श्रीमकाञ्जनेय स्वामिने नमः। आराधिक्यं समर्पय। जय।
ముఖాచ్చ సంప్రాప్య గురోర్ముఖాచ్చ సంప్రాప్య దేవి బ్రహ్మాత్మ సంవిదం త్రైలోక్యస్ఫుటవక్తారో దేవ.
శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ సచ్చిదానంద సద్గురుభ్యో నమః. జై గురుదత్త, శ్రీ గురుదత్త. మన ఉత్తర తిరుపతి క్షేత్రం గంగస్థాన్ ఫెస్టివల్లో వెలిసినటువంటి పరివార సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో చక్కగా ఈరోజు శుక్రవార సందర్భంగా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి అంగరంగ వైభవంగా స్వామివారికి అభిషేకం ముగించుకొని చక్కగా అలంకారాలతో సర్వమంగళ మంగళహారతులతో స్వామివారి దర్శనం ఇచ్చేశాము. అలాగే రేపు అనగా శనివారం మహా ఏరువాక పౌర్ణమి అంటారు. చాలా పవిత్రమైన రోజు. రేపు మన దేవస్థానంలో చక్కగా అందరికి కూడా సత్యనారాయణ వ్రతము సామూహిక అలాగే ప్రధానంగా ఉంటుంది. అందరూ కూడా విచ్చేసి రేపు చాలా అత్యంత పవిత్రమైన రోజును కాబట్టి అందరూ కూడా విచ్చేసి స్వామివారి కృపకు పాత్ర అవ్వాల్సిందిగా కోరుచున్నాము. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. ఓం దక్షిణయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాయవే షణ్ణో అస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద స భూమిం సర్వతోస్తంత్రం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం యదావిశేషానః ఇదన్నేనాతిరోహతి ఏతావాన్స్య మహిమా స్థాయస్య పురుషः సాగరం సర్వదేవం ధన్యే నమో నమః. రైట్. గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి సంకుర్భో. ఓం మహాపవిత్ర మిత్రవా శ్రవా సాంగృతోపి వా అస్ప్రేత్ పుండరీకాక్ష స్థాపయంతరస్తి పుండరీకాక్ష పునాతుః సర్వాంగ స్నానం సమర్పయామి. తః.